నమస్కారం, Pratidhwani కార్యక్రమానికి స్వాగతం. అమరావతి రాజధానిలో R5 zone ఏర్పాటును వ్యతిరేకిస్తూ రైతులు ప్రజా చైతన్య యాత్ర చేపట్టారు. రాజధాని ప్రాంతంలో సెంటు భూమి పేరుతో అమరావతిని విధ్వంసం చేసేందుకు కుట్ర జరుగుతోందని రైతులంతా ఆక్షేపిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే పథకాల పేరిట R5 జోన్ను ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకోవడం, మౌలిక వసతుల కల్పనకు టెండర్లు పిలిచేలా ప్రభుత్వం పావులు కదపడంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. R5 zone ఏర్పాటుపై ప్రజాభిప్రాయం అనుకూలంగా లేకపోయినా ప్రభుత్వం మొండిగా ముందుకెళ్లడంపై ఆందోళన వ్యక్తమవుతుంది. రాజధాని నిర్మాణానికి పైసా విదల్చని రాష్ట్ర ప్రభుత్వం R5 zone ఏర్పాటుకు మాత్రం హడావిడిగానే ప్రయత్నాలు ప్రారంభించింది. దీనిపై ప్రతిధ్వని చర్చను చేపట్టింది. చర్చలో పాల్గొంటున్న వారు పువ్వాడ సుధాకర్ గారు, అమరావతి రాజధాని ఐకాస సమన్వయకర్త, అలాగే ఇంద్రనీల్ గారు, హైకోర్టు న్యాయవాది. ముందుగా సుధాకర్ గారు, రాజధాని అమరావతి పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి R5 జోన్పై మీకున్న ప్రధానమైనటువంటి అభ్యంతరాలు ఏమిటి?
నమస్కారం అండి. ఇది R5 zone అనేది పేదలకు సెంటు భూమి పేరుతో అమరావతి రాజధాని విధ్వంసకరమైనటువంటి కుట్ర అండి. ఎందుకు చెబుతున్నామంటే అది ఇక్కడ సిఆర్డిఏ చట్టంలో 5% భూమిని పేదలకు ఇల్లు నిర్మించడానికి కేటాయించాల్సినటువంటిది ఉంది, సెక్షన్ 53(1)(d) ప్రకారం. దాని ప్రకారమే మాస్టర్ ప్లాన్ను రూపొందించేటప్పుడు దానిని కూడా పరిగణలోకి తీసుకొని 4 నివాసిత జోనులుగా ఏర్పాటు చేశారు. దాంట్లో R1 అనేది ఎగ్జిస్టింగ్ విలేజెస్, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి విలేజెస్. R2 అనేది లో డెన్సిటీ, అంటే ఇండివిజువల్ హౌసెస్, విల్లాస్ నిర్మించుకోవడానికి, అది కేవలం 492 ఎకరాలు ఉంది.
అవును.
R3 medium నుండి హై డెన్సిటీ అపార్ట్మెంట్ల నిర్మాణానికి ఈ యొక్క R3 జోన్లోనే పేదలకు ఇవ్వాల్సినటువంటి భూమిని కూడా 5% భూమిని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే సిఆర్డిఏ చట్ట ప్రకారం ఇల్లు లేనటువంటి నిరుపేదలకి సిఆర్డిఏ ప్రభుత్వం యొక్క సహకారంతో ఇళ్లని నిర్మించి ఇవ్వవలసి ఉంది.
ఓకే.
దానిలో భాగంగానే 48 ఎకరాల భూమిని టిడ్కో ఇళ్ళు, దాంట్లో 5024 ఇళ్ళు పేదలకు ఏర్పాటు చేయడం జరిగింది. అదంతా కూడా R3 జోన్నే ఉంది. మరి ఏదైనా ఒక నివాసిత మొత్తం ప్రాంతాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆ నివాసిత జోనులో మిగులు భూమి ఉంటే ఆ భూమి నుంచి ఒకవేళ జోనును మార్చుకొని చట్టాన్ని సవరించారు కాబట్టి సెంటు భూమి ఇద్దామని అనుకుంటే వాళ్ళు R5 zone ఏర్పాటు చేద్దామంటే R3 నుంచి R5కు మార్చాలి.
ఓకే.
ఆ తర్వాత జోనింగ్ నామ్స్ అవి పక్కన పెట్టండి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కుట్ర ఏంటంటే అమరావతి రాజధానిని ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా ఈ రాజధాని నిర్మాణం చేయబడకూడదు, అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టుగా ఉండకూడదు, దానికి ఏమి చేయాలి అని ఆలోచించి అమరావతి రాజధానిలో కీలక వ్యాపార కేంద్రాలకు కేటాయించవలసిన భూమిని, మరీ ముఖ్యంగా ఎలక్ట్రానిక్ సిటీకి కేటాయించవలసిన, అంటే నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ కండి, దానికి కేటాయించేటువంటి భూముల్లో సుమారుగా 35% భూమిని అనగా 670 ఎకరాలని దాని నుండి సెంటు భూమి పథకానికి మార్చుతున్నారు జోన్ R5లోకి.
ఓకే. ఓకే.
మరి అదేవిధంగా బిజినెస్ పార్కుకు చెందినటువంటి, అంటే ఏదైతే బహుళజా సంస్థల యొక్క కార్యాలయాలు ఏర్పాటు చేయడానికి నిర్దేశించబడిన ప్రాంతంలో నుంచి ఒక 66 ఎకరాలని సెంటు భూమికి మళ్లిస్తున్నారు. అదేవిధంగా కృష్ణాయపాలెం గ్రామంలో ఉన్నటువంటి C5 regional centre నుంచి ఒక 70 ఎకరాలు ఈ సెంటు భూమికి మళ్లిస్తున్నారు. అదేవిధంగా ఐనవోలు గ్రామం నుంచి టౌన్ సెంటర్ నుంచి ఒక 70 ఎకరాలను కేటాయిస్తూ ఉన్నారు. కురగల్లు గ్రామం నుంచి నైబర్హుడ్ Centre నుంచి ఒక 37 ఎకరాలు మళ్లిస్తూ ఉన్నారు.
Okay.
దీని అంతటి ఉద్దేశం ఏంటంటే అమరావతి రాజధానికి సంపదను సృష్టించేటువంటి ప్రాంతం, వ్యాపార కార్యకలాపాల కోసం నిర్దేశించబడినటువంటి ప్రాంతం, అమరావతికి నిధులు సమీకరణకు దోహదం చేసేటువంటి ఈ యొక్క ల్యాండ్ని మొత్తాన్ని కూడా సెంటు భూమికి పంచటం ద్వారా ఈ యొక్క ప్రాంతాన్ని నిర్వీర్యం చేద్దాం.
Right. Okay. Okay అండి. ఓకే అండి.
ఇది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టుగా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు.
ఓకే.
ఏదైతే వ్యాపార అవసరాల కోసం మాస్టర్ ప్లాన్లో ఏర్పరిచితే దానికి ఉండే మౌలిక వసతులు, రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ కూడా వేరువేరుగా ఉంటాయండి.
రైట్ అండి. సుధాకర్ గారు ఒక్క నిమిషం. సుధాకర్ గారు, మాస్టర్ ప్లాన్ గురించి ఒక్క నిమిషం మళ్ళీ చర్చిద్దాం. ఒక్క నిమిషం సుధాకర్ గారు. ఇంద్రనీల్ గారు, రాజధానిగా అమరావతి పైన రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అమల్లో ఉన్నది.
ఓకే సార్.
అసలు ఇలా R5 zone పేరిట మాస్టర్ ప్లాన్లో మార్పులు చేయడం చెల్లుబాటు అవుతుందా?
అంటే ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ అండి. ఒకటి మాస్టర్ ప్లాన్, రెండు డెవలప్మెంట్ స్కీమ్. మాస్టర్ ప్లాన్ అంటే ఒక ప్రపోజ్డ్ సిటీలో ఏదెక్కడ ఉండాలి, ఏం ఉండాలి అనేది చెప్పేది మాస్టర్ ప్లాన్. దీని ప్రకారం ఒక మాస్టర్ ప్లాన్ డిజైన్ చేశారు, దానికోసం చాలా డబ్బు ఖర్చు పెట్టారు. International agencies, international governments, Singapore government వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసి ఒక ఇంక్లూజివ్ మాస్టర్ ప్లాన్ ఒకటి చేశారు. ఈ మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ కోసం భూమిని ప్రొక్యూర్ చేయాలి గవర్నమెంట్, సిఆర్డిఏ. సో ఆ ప్రొక్యూర్ చేయటానికి వాడిందే ల్యాండ్ పూలింగ్ స్కీమ్ అండి.
మాస్టర్ ప్లాన్ రైతులకు చూపించి ఈ మాస్టర్ ప్లాన్ ప్రకారం డెవలప్ చేయడం కోసం మీరు భూములు ఇవ్వండి అని చెప్పి అడిగారు.
రైట్ పైన.
సో what రైతులకి ప్రామిస్ చేసింది ఈ మాస్టర్ ప్లాన్ని. ఇదే విషయాన్ని హైకోర్టు విని రైతుల యొక్క కాంపెన్సేషన్ రీకన్స్టిట్యూటెడ్ ప్లాట్ మాత్రమే కాదు, ఈ డెవలప్మెంట్ కూడా రైతులకి ప్రామిస్ చేసిన కాంపెన్సేషన్లో భాగమే అని చెప్పి హైకోర్టు ఆల్రెడీ ఒక ఇది ఇచ్చింది, జడ్జ్మెంట్ ఇచ్చింది.
రైట్.
Full court of high court కూర్చొని ఒక జడ్జ్మెంట్ చెప్పింది. అండ్ there after so ఈ ఏదైతే ఈ డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉందో, ఈ ప్రామిస్డ్ డెవలప్మెంట్ ఉందో, దీన్ని డైరెక్ట్గా తీసేయలేము కాబట్టి ఒక మాలఫైడ్ ఇంటెన్షన్తో ఈ డెవలప్ చేయాల్సిన ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ని ఎలినేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారండి.
ఓకే అండి.
వన్స్ ఈ land earmark master plan amend చేయొచ్చు, కానీ for specified purpose. Master plan యొక్క బేసిక్ నేచర్ని మార్చడానికి వీల్లేదు. మాస్టర్ ప్లాన్ యొక్క బేసిక్ నేచర్ అట్లాగే ఉండాలి. But for some reasons local చట్టం ఎలా ఉండేది అంటే, లోకల్ బాడీస్కి ఏదన్నా అవసరం ఉంటే లోకల్ బాడీ ఒక రిక్విజిషన్ సిఆర్డిఏకి ఇస్తే సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్ అమెండ్మెంట్కి ఒక ప్రపోజల్ పెట్టచ్చు basing on the requisition of local body, అవసరం ఉంటే. బట్ ఇదంతా తీసేసి ఒక కొత్త చట్టం యాక్ట్ నెంబర్ 13 of 22 తీసుకొచ్చి ఈ మాస్టర్ ప్లాన్ని మొత్తాన్ని ఎవరైనా ఎలాగైనా అమెండ్ చేసేసేదానికి ఒక రాజమార్గాన్ని ఎస్టాబ్లిష్ చేశారండి. ఆ రాజమార్గాన్ని వాడుకుని మాస్టర్ ప్లాన్ అమెండ్మెంట్ ఏదో పూనుకున్నారు. బట్ ఈ మ్యాటర్ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉందండి. And at any stretch of imagination basic nature of master ప్లాన్ని అమెండ్ చేయడానికి సిఆర్డిఏ కానీ స్టేట్ గవర్నమెంట్కి కానీ హక్కు లేదు. ఈ మాస్టర్ ప్లాన్ ద్వారా వచ్చే డెవలప్మెంటో, ఎంప్లాయ్మెంటో, లైవ్లీహుడ్డో ఇదంతా కూడా రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులకి చేసిన ప్రామిస్ అది sir.
Okay right.
So master plan amendment has got its own limitations.
Sudhakar గారు.
Right రాయల్గా మాస్టర్ ప్లాన్ని డైరెక్ట్గా మార్చేయటానికి కుదరదు, బుల్డోజ్ చేయటానికి.
ఓకే రైట్ అండి, రైట్ అండి. సుధాకర్ గారు, భవిష్యత్ అవసరాల కోసం కేటాయించినటువంటి భూముల నుంచి ఈ R5 zone ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వం చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వం.
ఎస్.
అసలు దానివల్ల ఇబ్బంది ఏమిటి?
ఏదైతే ఈ R5 zone వల్ల ఇప్పుడు ఏర్పాటు చేశారండి, అంటే రాజధానిలో దాదాపు వ్యాపార కార్యకలాపాలకు కానీ నివాసేతర ప్రాంతాలకు కేటాయించిన భూమిలో ఈ 900 ఎకరాలు దాదాపు 15% సమానం. మరి వారి యొక్క ఆ నివాసేతర ప్రాంతాల్లో అభివృద్ధి చేసే కార్యక్రమాలు వేరుగా ఉంటాయి. ఆ రోడ్డులు విశాలంగా ఉంటాయి. అక్కడ ఉండేటువంటి డ్రైనేజీ వ్యవస్థలు కానివ్వండి, అక్కడ కల్పించేటువంటి ప్రత్యేక సదుపాయాలు కానివ్వండి, వ్యాపారం చేసుకోవటానికి అనుగుణంగా ఉంటుంది. వారి మధ్యలో ఈ సెంటు భూమిని దూర్చితే ఆ దాని పక్కన ఎవరు నాన్ పొల్యూటెడ్ ఇండస్ట్రీస్ జోన్లో ఏ విధంగా ఇండస్ట్రీస్ పెట్టగలుగుతారు నాన్ పొల్యూటెడ్వి, అదేవిధంగా అక్కడ ఏ విధంగా వస్తాయి ఈ ఎలక్ట్రానిక్ సిటీలో మిగతా అంశాలు, అదేవిధంగా ఆ రీజనల్ సెంటర్ భూమి తీసేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క బిజినెస్ అవసరాలు ఏ విధంగా తీర్చబడతాయి, అదేవిధంగా నైబర్హుడ్ సెంటర్ కానివ్వండి, లేకపోతే బిజినెస్ పార్కు కానివ్వండి, దానికి కేటాయించబడినటువంటి దానికి ఆ సౌలభ్యతలు మిగతా ఎలా వస్తాయి, దానికి ఈ ప్రభుత్వం అడ్రస్ చేయట్లేదు. ఎక్కడా కూడా ఒక నివాసిత ప్రాంతానికి ఒక జోనుని కేటాయిస్తే దానిలో మిగులు భూమి ఉంటే ఆ మిగులు భూమిని పక్కకు పెట్టేసి వ్యాపార అవసరాలు కేటాయించినటువంటి భూమిని కేటాయిస్తున్నప్పుడే ఈ మోసం తెలుస్తూ ఉంది. మరి ఇది మీరు ఈరోజు 2000 ఈ యొక్క మాస్టర్ ప్లాను 2 దశల్లో పూర్తవుతుందండి. 2035 సంవత్సరం దాకా ఒక దశ, 2035 నుంచి 2050 వరకు రెండవ దశ. అప్పుడే ఈ మాస్టర్ ప్లాన్ సమగ్రంగా అభివృద్ధి ప్రకారం అభివృద్ధి చేయబడుతుంది అమరావతి రాజధాని. ఈ దీంట్లో ఈ 5% ల్యాండ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆ రోజు ఏదైతే రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన, దళిత, బీసీ, మైనారిటీ వర్గాలు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నాయి కాబట్టి, ఆ వ్యవసాయం ఇప్పుడు లేదు కాబట్టి వారి జీవనోపాధికి ఎత్తుక్కోవటమే కష్టం అవుతుంది కాబట్టి, మరి ఆ జీవనోపాధిలో ఇప్పుడు ఇళ్ళు లేకపోతే ఈ యొక్క అమరావతి రాజధానిలో భూముల రేట్లు పెరిగిపోతే వాళ్ళు ఇల్లు లేని నిర్భాగ్యులుగా అవుతారు కాబట్టి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత సిఆర్డిఏ ప్రభుత్వం మీద ఉందని పలిచి ప్రభుత్వ సహకారంతో వాళ్ళందరికీ కూడా గ్రూప్ హౌసులు కానీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కానీ కట్టించి ఇస్తే వాళ్ళకి ఈ రాజధాని ప్రాంతంలో నివసిస్తున్న పేదలందరూ ఇల్లు లేనటువంటి నిరుపేదలుగా ఉండరు. అదేవిధంగా 2050 సంవత్సరం దాకా అమరావతి రాజధాని అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఏ రాష్ట్ర రాజధానికైనా ఆ రాజధానిలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఎత్తుక్కుంటూ పొట్ట చేత పట్టుకొని జీవనోపాధి కోసం వెతుక్కుంటూ అనేక మంది వస్తూ ఉంటారు. ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా నిరాశ్రయులుగా ప్లాట్ఫాముల మీద, ఫుట్పాతుల మీద, పార్కుల్లో పడుకునే పని లేకుండా
సుధాకర్ గారు, అంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అక్కడ టిడ్కో ఇళ్ళు కట్టింది, వాటిని ఏమన్నా లబ్ధిదారులకు ఇచ్చారా?
ఇంతవరకు 48 ఎకరాలలో 5024 టిడ్కో గృహాలు నిర్మించడం జరిగిందండి. దానికి 2019లోనే పూర్తి చేశారు. దానికి కేవలం drainage connection, water connection, electricity connection, ఈ 3 కనెక్షన్లు ఇస్తే వాళ్ళు లబ్ధిదారులందరూ కూడా ఇళ్లల్లో హాయిగా నివాసం ఉండవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి 2019 సంవత్సరం నుంచి 2023 సంవత్సరం వచ్చే వరకు కూడా ఈ 48 మాసాల కాలం ఆ 3 కనెక్షన్లు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉండి ఆ లబ్ధిదారులకు ఆ ఇల్లు అందజేయకుండా ఇప్పుడు ఏదో పేదలకి. ఇక్కడ ఇంకొక కొత్త విషయం జరుగుతుంది ధనంజయ్ గారు, ఎక్కడైనా జీవనోపాధిని ఎత్తుక్కుంటూ వలసలు వెళ్తూ ఉంటారు.
Okay right
కానీ జగన్మోహన్ రెడ్డి గారు సెంటు భూమి ఇస్తామని ప్రజల్ని వలసలు ప్రోత్సహిస్తున్నటువంటి భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ సెంటు భూమి కోసం ఈరోజు ఒక వందల కిలోమీటర్ల నుంచి వలస వచ్చే విధంగా ఉంది లబ్ధిదారులు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకే జీవనోపాధి లేదు, నీ దయ వలన, నువ్వు ఆపు చేసినటువంటి అభివృద్ధి వలన ఇక్కడ జీవనోపాధి లేదు. మరి కొన్ని 50,000 కుటుంబాలు అంటే కుటుంబానికి ఒక భార్య, ఒక భర్త, ఇద్దరు పిల్లలుంటే 2 లక్షల మంది జనాభా పొట్ట చేత పట్టుకొని సెంటు భూమి కోసం రాజధానికి వస్తే వారికి ఏ విధంగా జీవనోపాధి చూపిస్తారు?
right
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి పేదల మీద నిజమైనటువంటి ఒక దయ ఉంటే ఏ ప్రాంతంలో నివసించే పేదలకి ఆ ప్రాంతంలోనే భూములు సేకరించి, ఎందుకంటే అక్కడే జీవనోపాధి ఉంటుంది వాళ్ళకి, ఆ ప్రాంతంలో భూములు సేకరించి ఇవ్వాలి.
okay right అండి, రైట్ అండి, రైట్ అండి,
ఎందుకు రాజధాని భూమిలో దాంట్లో నివాసేతర భూమిని కేటాయిస్తున్నారో అర్థం కావట్లేదు.
రైట్.
ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని విధ్వంసర కుట్ర.
ఓకే
ఆ కుట్రని బట్టబయలు చేస్తాం, ఆ కుట్రని ఛేదిస్తాం.
రైట్, ఓకే అండి,
ప్రజలందరినీ చైతన్యం చేయడానికే ఈరోజు R5 zone మీద ప్రజా చైతన్య పాదయాత్ర నడుపుతున్నాం సార్.
రైట్ అండి, రైట్ అండి. ఇంద్రనీల్ గారు, అంటే ఈ జోన్ ఏర్పాటు మీద గ్రామ సభల్లోనే రైతులు ఇప్పటికే తీవ్రంగా వ్యతిరేకించారు. అయినప్పటికీ ప్రభుత్వం ఆ దిశగా గెజెట్ విడుదల చేయడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఒకవైపు కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి, అలాగే గెజెట్ విడుదల చేశారు, ప్రజాభిప్రాయం వ్యతిరేకంగా ఉంది.
సార్, ఆ గెజెట్ విడుదల చేయటానికి కన్నా ముందు గ్రామ సభలు పెట్టడానికి కూడా ఈ స్పెషల్ ఆఫీసర్స్ ముందుకు రాలేదండి. గ్రామ సభ పెట్టమని చెప్పి కూడా హైకోర్టులో రిట్ వేయాల్సిన పరిస్థితి ఉండింది. ఆ ఆర్డర్ వస్తేనే గ్రామ సభలు పెట్టారు. అండ్ ఈవెన్ గ్రామ సభల్లో సో ఒక సెట్ ఆఫ్ విలేజెస్ అన్ని విలేజెస్ యునానిమస్గా వ్యతిరేకించినాయి.
అవును.
బట్ కృష్ణాయపాలెం గ్రామంలో ఇంట్రెస్టింగ్గా ఒక సినారియో జరిగిందండి. అక్కడున్న స్పెషల్ ఆఫీసర్ని గ్రామస్తులందరూ మీకు ఏ సర్వే నెంబర్లో ఏముంది, ఏ జోన్ ఎక్కడుంది, మీకు ఎట్లా తెలుసు, మీరు ఏం చేశారు అని చెప్పి ఒక క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఫార్మాట్లో మినిట్స్ రికార్డ్ చేశారండి. కేటగిరికల్గా అక్కడ ఆయన నుంచి వచ్చిన, అక్కడ జరిగిన గ్రామ సభలో వచ్చిన ఆన్సర్స్ ఏంటి అంటే, సిఆర్డిఏ మమ్మల్ని చెయ్యమంటే మేము చేశాము, ఏ జోన్ ఎక్కడుందో మాకు తెలియదు, ఏ సర్వే నెంబర్ ఎక్కడుందో మాకు తెలియదు, ఓన్లీ సిఆర్డిఏ మమ్మల్ని చేయమంది చేశాము.
ఓకే.
సో సార్ అల్టిమేట్లీ ఇది ఒక మ్యాలఫైడ్ ఎక్సర్సైజ్ ఆఫ్ పవర్ అండి. వాళ్ళకి ఎంత పవర్ ఉంది, పవర్ ఏంటి అనేది కోర్టు పరిధిలో ఉంది and court is deciding on it. High court already decide చేస్తుంది అండ్ అది సుప్రీంకోర్టుకి ట్రాన్స్ఫర్ అయి ఉంది, Supreme Court will decide on it. అయితే వాళ్ళు ఉంది అనుకుంటున్న పవర్ని ఎలా ఎక్సర్సైజ్ చేస్తోంది సిఆర్డిఏ అనేది that has to be seen అండి. ఇక్కడ ఉన్న రైతుల్ని మీకు డెవలప్మెంట్ ఆశ చూపించి ఈ ఏదైతే సిఆర్డిఏ ఎనాక్ట్మెంట్ ఉందో ఈ ఎనాక్ట్మెంట్లో అన్ని ఏదో ఇప్పుడు ఏదైనా ఒక గ్రామం రిక్విజిషన్ ఇచ్చి నాకు ఇదిగోండి ఇక్కడ ఈ జోన్ వద్దు అని మార్చండి అనగానే మార్చాల్సిన అవసరం లేదు. సిఆర్డిఏ అది it should deem it fit and necessary అని అవసరము అనుకుంటే తప్ప ప్రజాభిప్రాయానికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రజాభిప్రాయానికి వెళ్ళారు, వెళ్తే యునానిమస్గా గ్రామ సభల్లో యునానిమస్గా చెప్పారండి. ఆల్మోస్ట్ మోర్ దెన్ 5,000 కన్నా ఎక్కువ అబ్జెక్షన్స్ సిఆర్డిఏ ఆఫీస్కి వెళ్ళినాయి. Not even a single grievance has been addressed. ఒక్క గ్రీవియన్స్కి కూడా సమాధానం చెప్పకుండా గెజెట్ నోటిఫికేషన్ ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ కూర్చొని, ఎగ్జిక్యూటివ్ కమిటీ అండి, it should be done by the authority, authority is headed by the chief minister. అట్లా కాకుండా ఒక ఎగ్జిక్యూటివ్ కమిటీ కూర్చొని మాస్టర్ ప్లాన్ అమెండ్ చేసేస్తుంది, సేయింగ్ that ఇచ్చిన అబ్జెక్షన్స్ అన్నింటినీ మీరు అడ్రస్ చేయాల్సిన అవసరం లేదు, ఈ అబ్జెక్షన్స్లో ఏం మెరిట్ లేదు అని చెప్పి సింగిల్ స్ట్రోక్ ఆఫ్ ఎ పెన్తో మాస్టర్ ప్లాన్ అమెండ్ చేసేస్తారు. But will that stand for judicial scrutiny అంటే నో. ఎప్పుడైతే అబ్జెక్షన్స్ని ఇన్వైట్ చేసి పర్సనల్ హియరింగ్ ఇవ్వాలి అని చెప్పి చట్టం చెప్పిందో it has to be followed in the letter and spirit. అట్లా ఈ ఉన్న అబ్జెక్షన్స్ అన్నిటినీ తీసుకొని వాటిని విని దాంట్లో ఉన్న అబ్జెక్షన్స్ అన్నిటిని రెడ్రెస్ చేసి అడ్రస్ చేయాల్సిన బాధ్యత సిఆర్డిఏ మీద ఉంది. But without doing anything high హ్యాండెడ్గా single stroke of a పెన్తో master plan amend చేసేసారు. And that won't stand in the eye of law అండి ఖచ్చితంగా. But it may take some time, but ఖచ్చితంగా ఈ amendment of master plan will not stand.
అవును,
Yes.
Okay, right. ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం ప్రతిధ్వని కార్యక్రమంలో. ప్రతిధ్వని కార్యక్రమానికి తిరిగి స్వాగతం. సుధాకర్ గారు, అంటే పేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి సిఆర్డీఏ చట్టంలో కానీ మాస్టర్ ప్లాన్లో కానీ ఏమైనా అడ్డంకులు ఉన్నాయా? అంటే దీనికి సంబంధించి మీరు గ్రామ సభలు, సిఆర్డీఏ నిర్వహించినటువంటి గ్రామ సభల్లో కావచ్చు, అలాగే రాతపూర్వకంగా ఎలాంటి అభ్యంతరాలు తెలియజేశారు?
సిఆర్డిఏ చట్టాన్ని ఇందాక ఇంద్రనీల్ గారు చెప్పినట్టు ఏకపక్షంగా, అంటే సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఆ యొక్క చట్టాన్ని సవరణలు చేసేటువంటి విధానాన్ని ఏర్పాటు చేశారు. అది పూర్తిగా చెల్లుబాటు కాదు అనేటువంటి విషయాన్ని మేము న్యాయస్థానాల్లో కేసు ఫైల్ చేశాము, మా వాదనలు వినిపించాము. అది ప్రస్తుతం విచారణ దశలో ఉన్నది.
ఓకే.
అదేవిధంగా ఏదైతే దానికి అనుగుణంగా ఇష్యూ చేసినటువంటి జీవో నెంబర్ 45 చట్టవిరుద్ధము అని చెప్పాం. R5 zone మీద మా అభ్యంతరాలని సుమారుగా 6,000 మంది అభ్యంతరాలను తెలియజేశాం. గ్రామ సభలన్నీ కూడా ఏకపక్షంగా R5 జోన్ని వ్యతిరేకించాయి. ఈ విషయాలన్నీ కూడా జీవో నెంబర్ 45లో మెన్షన్ చేశారు.
ఇంతమంది వ్యతిరేకించారు, ఇంతమంది వ్యతిరేకంగా రిజల్యూషన్స్ వచ్చినాయి. అయినప్పటికీ కూడా సిఆర్డిఏ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశమయ్యి వాటన్నిటినీ ఎటువంటి అడ్రస్ చేయకుండా వాటన్నిటినీ తోసి పక్కకు పెట్టి మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి విధానంగా మాస్టర్ ప్లాన్ని మార్చుకుంటున్నాం అని చెప్పటం దుర్మార్గం అని కోర్టుకు వెళ్ళాం. కోర్టు విచారణలో ఉంది. అదేవిధంగా ఈ R5 zone ఏర్పాటు కుట్రపూరితమైనది. నిజంగా నివాసిత ప్రాంతంలో నుంచి భూమి మిగిలి ఉండగా దానిని జోనుగా ఇంకొక నివాసిత జోనుగా మార్చకుండా ఎక్కడో బిజినెస్ కార్యకలాపాలు చేసి ఎలక్ట్రానిక్ సిటీ నుంచి మార్చుతున్నారయ్యా, ఇది చట్టవిరుద్ధం, ఈ పనులు ఆపాలి. అదేవిధంగా కొత్తగా సెంటు భూమి పథకంతో సుమారుగా ఒక 50,000 మందికి కొత్తగా హక్కులు ఏర్పాటు చేస్తున్నారు, వాళ్ళకి ఈ భూమిని బదలాయిస్తున్నారు. గౌరవ హైకోర్టు వారు మార్చి 3వ తేదీన ఇచ్చినటువంటి తీర్పులో స్పష్టంగా ఈ భూమిని అన్యాక్రాంతము చెయ్యరాదు అని చెప్పి ఉంది. దాన్ని ధిక్కరిస్తున్నారు అని మా వాదనలు వినిపించాం. దాని మీద తీర్పు మా వాదనలన్నీ హైకోర్టు సావధానంగా విన్నది. దాని మీద మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వటానికి దాని మీద కోర్టు తీర్పుని రిజర్వ్ చేసి ఉంది. ఎక్కడైనా ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే కోర్టు తీర్పు రిజర్వ్ చేస్తే ఆ తీర్పు వచ్చేదాకా వేచి
అంటే సుధాకర్ గారు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా చెబుతోంది కదా.
చూస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు వేచి చూసే ధోరణి లేదండి.
సుధాకర్ గారు, అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తోంది కదా, మీకు ఇతర ప్రాంతాల నుంచి ప్రజలు వస్తే ఇక్కడికి ఇబ్బంది ఏమిటి, అక్కడ వాళ్ళకి భూములు ఇస్తే ఇబ్బంది ఏమిటి అన్నది రాష్ట్ర ప్రభుత్వ ప్రశ్నగా ఉంది.
ఆయన లక్ష్యం ఏంది
మరి మీరు ఏం చెప్తారు దీని మీద?
అంటే భూములు ఇస్తే ఇబ్బంది ఏంటంటే ఇందాక మీకు వివరించానండి, 2050 దాకా అమరావతి రాజధాని అభివృద్ధి చెందేదాకా పేదలు వస్తూ ఉంటారు. ఇప్పుడు మొత్తం గంపగుత్తుగా 5% భూమి ఉందని తన అనునూయులకి, తన అనుచరులకి, తన తాబేదారులకి కట్టబెట్టుకుంటే రాజధానికి రేపొద్దున భవిష్యత్తులో జీవనోపాధిని ఎత్తుక్కుంటూ ఎంతో మంది అభాగ్యులు వస్తారు. ఆ అభాగ్యులు ఎక్కడ నివసించాలి అని అడుగుతా ఉన్నాం. మీరు ఇంకా ఈ రాజధానిలోనే భూమి ఇవ్వాలనేది లేదే. రాజధాని పేదలకి భూమి ఉంది, మిగతా ప్రాంతాల్లో పేదలకి ఆ భూమిని ఏదైతే మీరు 1154 కోట్ల రూపాయలు రాజధానిలో కేటాయిస్తామని చెబుతూ ఉన్నారు, ఇది ఒక బూటకం. ఎందుకంటే మీరు ఆ పక్కనే ఉన్నటువంటి గ్రామాలలో ఎవరైతే ఈ రైతులు నివసిస్తూ ఈ పేదవారు నివసిస్తూ ఉండారో ఆ ప్రాంతాల్లో 70 లక్షల రూపాయలకే భూమి అందుబాటులో ఉంది. అక్కడ సేకరించకుండా రాజధానిలో చేయాల్సినటువంటి ఆవశ్యకత ఏముంది మీకు?
Okay,
మీకు కుట్రే ఉంది. అమరావతి రాజధానిని నాశనం చేయటమే మీ లక్ష్యం.
right,
మీ లక్ష్య సాధన కోసం ఎన్ని తప్పుడు మార్గాలైనా ఎత్తుక్కుంటారు. మీరు చేసేది పేదలకు సెంటు భూమి ఇవ్వటం కాదు, ఆ పేదల మీద నిజమైన మమకారం మీకు లేదు.
okay,
అమరావతి రాజధాని విధ్వంసం ఉంది.
right అండి.
అని ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇది వాస్తవం.
రైట్ అండి.
ఆ విధ్వంసాన్ని అరికట్టడానికి న్యాయస్థానాలను ఆశ్రయించాం.
రైట్. ఓకే. రైట్ అండి. ఇంద్రనీల్ గారు, సిఆర్డీఏ చట్ట ప్రకారం రాజధాని కోసం ఇచ్చినటువంటి భూముల్లో స్థానికేతరులకు ఇళ్ల స్థలాలు కేటాయించడం చట్ట ప్రకారంగా చెల్లుబాటు అవుతుందంటారా?
అంటే చట్టం ఏం చెప్తుందంటే సార్, సిఆర్డిఏ యాక్ట్ ఈ implementation of affordable housing scheme ఏదైతే ఉందో that has to be done by the local body అంటది. చట్టం చెప్పదు స్థానికులకి ఇవ్వండి, స్థానికేతరులకి ఇవ్వద్దు, స్థానికేతరులకి ఇవ్వండి, స్థానికులకి ఇవ్వద్దు అని చట్టం చెప్పదు. కాకపోతే చట్టం ఏం చెప్తుంది అంటే ఈ implementation of the affordable housing scheme అనేది లోకల్ బాడీ చేయాలి అని. సో ఇప్పుడు 29 గ్రామ పంచాయతీలు ఉన్నాయి కాబట్టి 29 గ్రామ పంచాయతీలు అఫోర్డబుల్ హౌసింగ్ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ని చూడాలి.
ఓకే.
సో న్యాచురల్గా లోకల్ బాడీస్ ఎవరి ఇంట్రెస్ట్ కోసం పనిచేస్తాయండి?
ఓకే.
ఆ గ్రామంలో ఉన్న వారి యొక్క ఇంట్రెస్ట్ కోసం పనిచేస్తాయి. అదర్వైజ్ వేరే దేనికోసం పనిచేయదు కదా.
అవును.
కాన్స్టిట్యూషన్ ప్రకారం లోకల్ బాడీస్ ఎస్టాబ్లిష్ అయింది కూడా ఆ ఏదైతే పంచాయతీయో మున్సిపాలిటీయో మున్సిపల్ కార్పొరేషనో వాటి యొక్క మంచి చెడులను చూసుకోవటం కోసం, అక్కడ ఉన్న ప్రజల యొక్క మంచి చెడులు చూసుకోవడం కోసం ఎస్టాబ్లిష్ అయ్యి ఉంటాయి.
అవును. రైట్.
అండ్ ఆ ఇంప్లిమెంటేషన్ కూడా అలా జరగాలి. Sir, one thing should be understood.
Okay.
ఇందాక సుధాకర్ గారు చెప్తున్నప్పుడు it is not that బయట వాళ్ళు రాకూడదు, లోపల వాళ్ళు వెళ్ళకూడదు, ఎప్పుడో రావాలి అనేది కాదు. న్యాచురల్గా పాపులేషన్ ఇన్ఫ్యూజన్ జరుగుతుంది ఎవ్రీ సిటీ.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్ తీసుకోండి, బాంబే, బెంగళూరు, ఎనీ సిటీ న్యాచురల్గా పాపులేషన్ ఇన్ఫ్యూజన్ జరుగుతుంది.
అవును. అవును.
ఆ ఇన్ఫ్యూజ్ అయిన పాపులేషన్కి అకామిడేట్ చేసే దానికోసం అని చెప్పి ఎఫోర్డబుల్ హౌసింగ్ స్కీమ్ ఒకటి ఫార్ములేట్ చేయాలి సార్. బట్ ఈ R5 zone creation ఏదైతే ఉందో నేను చెప్పాలి, it is violation of article 14 అండి. ప్రాథమిక హక్కులు వాయిలేట్ చేస్తుంది. ఎందుకు అంటే ఇది అంటే డబ్బున్నవాడేమో R3 జోన్లోను R4 జోన్లో ఉంటాడా, విల్లాల్లోను R3 జోన్స్లోను medium to high density పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఉంటాడా?
ఎలా ఎలా?
డబ్బు లేని వాడేమో సెంటు భూమిలో ముడుచుకొని ఉండాలా?
రైట్.
What is this? This is absolutely in derogation of the fundamental rights అండి. అయితే what act mandated or what master plan mandated or what development scheme has mandated is ఈ ఎఫోర్డబుల్ హౌసింగ్ కూడా చాలా ప్లాన్డ్ డెవలప్మెంట్ జరగాలి అనే ఇంటెన్షన్ ఉండింది. అండ్ that is how ఈ టిడ్కో హౌసెస్ మనం పిలవటానికి కన్వీనియంట్గా ఉంటుంది అని టిడ్కో హౌసెస్ అంటున్నాం, కానీ they are affordable houses in Amaravati.
అవును.
ఇవి They have been developed in a very planned manner అండి. మీరు చూడొచ్చు, రెసిడెన్షియల్ ఏరియాకి రెసిడెన్షియల్ ఏరియాలోనే ఉంటాయి. సో ఇంక్లూజివ్నెస్ ఉంటుంది, it is not annihilation.
రైట్ రైట్ right sir, క్లుప్తంగా సార్ ముగించండి.
ఇప్పుడు డబ్బున్నవాడు లేకపోతే ఒక ఓసీనో ఇంకొకడు ఒక చోట, ఒక వెనకబడిన వాడు డబ్బు లేనివాడు ఇంకొక చోట ఉండరు.
రైట్
అందరూ కూడా ఒక ఇంక్లూజివ్ ఎన్విరాన్మెంట్లో ఉండేటట్టుగా ఈ అఫోర్డబుల్ హౌసింగ్ స్కీమ్ జరిగింది.
రైట్ రైట్ అండి.
బట్ now ఏం చేస్తున్నారు అంటే ఈ 1 సెంట్ ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ఇదంతా కూడా ఒక కార్నర్ చేసేసి ఎన్హలేషన్ చేస్తున్నారు, which is not permissible.
రైట్ సార్, ముగించండి.
Yes.
Okay, right right అండి. Thank you అండి ఇంద్రనీల్ గారు అలాగే సుధాకర్ గారు ప్రతిధ్వని చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.